Y M six news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలను చైతన్యం చేస్తూ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందే వరకు మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు ఎంతో పోరాటం చేశారని మహా MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు ముత్యపాగా నరసింహరావు మాదిగ తెలిపారు. మోత్కుపల్లి నరసింహులు పుట్టినరోజు సందర్భంగా మహా MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు ముత్యపాగా నరసింహరావు మాదిగ, మాదిగ శక్తి రాష్ట్ర అధ్యక్షుడు సురేందర్ సన్నీ మాదిగలు మోత్కుపల్లి నరసింహులు గారి నివాసంలో కలిసి శాలువాతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరిని మోత్కుపల్లి నరసింహులు ఆత్మీయంగా పలకరిస్తూ వారి సంతోషాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా ముత్యపాగా నరసింహరావు మాదిగ మాట్లాడుతూ గత నాలుగు దశాబ్దాలుగా జాతి అభివృద్ధి కోసం, ఐక్యత కోసం ఎస్సీ వర్గీకరణ సాధించేంత వరకు ఎంతో కృషి చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహా MRPS మేడ్చల్ జిల్లా, మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు ముత్యపాగా శ్రీశైలం మాదిగ తదితరులు పాల్గొన్నారు.